అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. సుబ్రహ్మణ్యానికి ఆ రాత్రి ఓ వెధవ కల వచ్చింది. అందరూ అతగాడు తన భార్యను గుంటూరు జనరల్ ఆసుపత్రిలో చేర్పించారట. ఆవిడగారు అందులోనే ఉండి తీసుకొని తీసుకొని పోయిందట. అర్ధరాత్రి పూట భయంతో లేచి కూర్చున్నాడు. గదంతా చీకటిగా ఉంది. ఒక పక్కంతా పడి ఉన్న పుస్తకాలతో, మరొక వైపు నీళ్ల బిందె, దాని పక్కన స్టవ్, వాటి మీదగా క్యాలెండర్, అందులో తొంభై వంతులు నగ్నంగా ఉన్న సుందరి చుట్టూ అయోమయంగా కళ్ళు నులుముకుంటూ చూశాడు సుబ్రహ్మణ్యం. ఎంత కళ్ళు నులుముకున్నా అతగాడికి తనగదేనా? చాలాసేపటి వరకు ఆశ్చర్యపోతూ కూర్చున్నాడు. తనకు పెళ్ళామేమిటి? ఆమెకు జబ్బు చేయటమేమిటి? గుంటూరు జనరల్ ఆసుపత్రిలో చనిపోవటం ఏమిటి? అతనికి మాత్రం అంతుపట్టడం లేదు. చాలాసేపటికి కానీ గుర్తుకొచ్చింది, చెడు కలలు ఎప్పుడూ మంచి చేస్తాయని. అంటే తనకు త్వరలోనే పెళ్ళి అవబోతుందా అని అనిపించింది. అలా అనిపించటం అతనికి హాయిగానే ఉంది. అప్పుడు ఈ బ్రహ్మచారి మఠాన్ని పీకేయవచ్చు. అంతేకాదు, ఇలా క్యాలెండర్లో బొమ్మల వంక చూస్తూ కూర్చోవలసిన అవసరమూ తప్పుతుంది. ఇక తనకు పెళ్ళయ్యే సూచనలు కనపడుతూ ఉన్నాయి అని అనుకునేటప్పటికీ అతనికి మళ్ళీ నిద్ర ముంచుకొచ్చింది. తిరిగి తెల్లవారిన తర్వాత లేచేటప్పటికీ సూర్యుడు పైకి బారెడు దూరం జరజరా పాకేశాడు. క్యాలెండర్ మీద ఉన్న బొమ్మలు తనివితీరా చూసుకొని బ్రష్ మీద పేస్ట్ ఎక్కించి ట్యాప్ వద్దకు బయలుదేరాడు. ట్యాప్ తిప్పి నోట్లో నీళ్లు పోసుకోగానే కిలకిలా రావాలు వినపడ్డాయి. కొత్తగా వినపడుతున్న నవ్వుల వైపు ఆసక్తిగా చూశాడు. నోట్లో ఉమ్మేయాల్సిన నీళ్లు అట్లాగే ఉన్నాయి. అక్కడ పడుచు ఆడపిల్ల నవ్వుతూ కనపడింది. లోపల ఉన్న ఎవరితోనో నవ్వుతూ ఏదో చెప్తుంది. ఆ అమ్మాయి ముఖం చూడగానే సుబ్రహ్మణ్యం అవాక్కయ్యాడు. రాత్రి కలలో భార్య గుంటూరు ఆసుపత్రిలో చనిపోయిన మనిషికి ఈ అమ్మాయికి చాలా దగ్గర పోలికలు ఉన్నట్లుగా అనిపించింది. అందుకే విచిత్రంగా సినిమాకు ముందుగా వేసేటటువంటి స్లైడ్ల బొమ్మలాగా సగం వంగొని నోట్లో పుక్కిట పట్టి ఉంచిన నీళ్లని అలాగే ఉంచేశాడు. రెండు గుడ్లు ఆ అమ్మాయి వైపు అప్పగించి అలాగే నిలబడిపోయాడు. కొద్దిసేపటికి ఆ అమ్మాయి ముఖం పక్కకు తిప్పి అతగాడు నిలుచున్న తీరుని చూసి ఎవరో ఈ కోతి అని అనుకుంటూ పక్కన్నుంచి లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికి కానీ సుబ్రహ్మణ్యానికి తెలివి రాలేదు. తెలివి వచ్చిన తర్వాత గుర్తుకు తెచ్చుకున్న విషయాలు ఏమిటంటే, తన గది పక్క భాగంలోకి నిన్న ఇంటాయన కొత్తగా అద్దెకు వస్తారు అని చెప్పినట్లుగా గుర్తుకొచ్చింది. ఒకవేళ వచ్చి ఉంటారేమో, వాళ్ళు కమలమ్మ వాళ్ళు తాలూకా మనిషి. చాలా విచిత్రంగా అనిపించింది.
ఈరోజు ఉదయం వరకు చూడని ఆ అమ్మాయి రాత్రి కలలో కనపడినందుకు త్వర త్వరగా ముఖం కడుక్కొని తన గదిలోకి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళి తువాలతో తడి ముఖం తుడుచుకుంటూ రోజులాగా క్యాలెండర్ వంక చూస్తూ ఉంటే ఆ కమలమ్మ ముందు ఈ బొమ్మ దిగదుడిపే అని అన్నట్లుగా అనిపించింది. వెంటనే దాన్ని చుట్టచేసి పెట్టెలో అడుగున పెట్టేశాడు. ఒకవేళ వాళ్ళెవరైనా తన గదిలోకి వచ్చి ఆ బొమ్మలు చూస్తే బాగుండదు అని అనుకున్నాడు. మధ్యాహ్నం పడుకొని నిద్రపోతూ ఉంటే తలుపు దడదడా మోగింది. ఊరికినే మోతైతే సుబ్రహ్మణ్యానికి మెలకువ వచ్చేది కాదు. ఆడకూతురు పిలుపు కూడా వినపడింది. అందుకే అయస్కాంతంలా తలుపు దగ్గరికి పరిగెత్తి గడియ తీశాడు. ఎదురుగా కమల జిడ్డు కారుతున్న ముఖంతో ఉన్నాడు. ఏం చెయ్యాలో తెలియక అలాగే చూస్తుంటే, మీకు టెలిగ్రామ్ వచ్చిందండి, ఆ అమ్మాయి టెలిగ్రామ్ అందిస్తూ అంది. ఆ నాకా? ఆశ్చర్యంగా అన్నాడు. ఆదుర్దాగా అడిగాడు. అవును మీకే. ఇందాక మెసెంజర్ ఎంత తలుపు కొట్టినా మీరు తీయకపోతే నాకిచ్చి వెళ్ళిపోయాడు అని అంది. చెయ్యి వణుకుతూ ఉండగా టెలిగ్రామ్ చించి అలాగే చూస్తూ ఉండిపోయాడు Subrahmanyam. Father expire, start immediately, ఇట్లు రామం. అలాగే మౌనంగా నిలబడిపోయాడు సుబ్రహ్మణ్యం. కమల తన వాలకం చూసి ఏమీ జరగలేదు కదా అని అంది. మా నాన్నగారు చనిపోయారు, వెంటనే రండి అని టెలిగ్రామ్ అండి అని చెప్పగానే ఓ అవునా అని బాధపడింది. అది కాదండి, మా ఫాదర్ పదేళ్ల కిందటే ఎక్స్పైరీ అండి అని అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి సుబ్రహ్మణ్యం. అదేంటి, అతగాడికి మతిభ్రమణం కానీ జరగలేదు కదా అని అనుకుంది కమల మనసులోనే. కవర్ మీద పేరు చూశాడు. తన పేరే ఉంది. వీధి పేరు కూడా తనదే. ఈ టెలిగ్రామ్ ఎవరికైతే ఇవ్వాలో వారి ఇంటి పేరు లేదు, ఇంటి నెంబర్ లేదు. నాలుగు పైసల కోసం కక్కుర్తు పడితే దక్కే ఫలితం ఇదేనండి అని అన్నాడు తన గది తలుపు మీద ఉన్న తన పేరును చూసుకుంటూ. అంటే ఈ వీధిలోనే మరొక సుబ్రహ్మణ్యం గారు ఉన్నారన్నమాట అని అంది కమల. అవునండి అని అన్నాడు. ఇప్పుడేం చేద్దామండి అని అంది. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేద్దాం తప్పదన్నట్లుగా దిగులుగా, కాసేపు నేను టెలిగ్రామ్ మెసెంజర్ అవుతానండి అని అన్నాడు నవ్వి సుబ్రహ్మణ్యం. ఓ, మీకు శ్రమ కలిగించినందుకు క్షమించాలి అని అన్నాడు. ఎంత మాట, ఇందులో శ్రమేముంది? వెనుతిరుగుతూ కమల వెళ్ళిపోయింది. ఇంతకీ ఆ సుబ్రహ్మణ్యం ఎవరో దొరికారా అని అంది లోపలికి వస్తూ ఉండగానే. కమల గేటు దగ్గర నిలబడి సుబ్రహ్మణ్యం కోసమే ఆమె ఎదురు చూస్తున్నట్లుగా ఉంది. నా కర్మ కొద్దీ తండ్రి లేని మరొక సుబ్రహ్మణ్యం కూడా మన వీధిలోనే ఉన్నాడండి అని అంటూ సుబ్రహ్మణ్యం నవ్వాడు. మరేం చేశారప్పుడు? తండ్రులు లేని మేమిద్దరం తండ్రి ఉన్న సుబ్రహ్మణ్యం కోసం ఈ వీధి వీధంతా గాలించేసి అతగాణ్ణి పట్టుకునేటప్పటికీ తల ప్రాణాలు తోక్కొచ్చేశాయి అని అన్నాడు.
ఇతగాడికి తోకగాని ఉందేమో అని భయంగా ఒక్క క్షణం సుబ్రహ్మణ్యం వెనక్కి ఒకసారి చూసి మళ్ళీ ముఖం మీదకి చూపులు మరల్చింది. ఇది మరీ బాగుంది. ఆ సుబ్రహ్మణ్యం మాస్టారు ఆ టెలిగ్రామ్ చూస్తూనే మా ఇద్దరినీ కౌగిలించుకొని ఏడవటం మొదలుపెట్టాడు. పక్కున నవ్వి, చిన్నవాడేనా అని అడిగింది. ఆ చిన్నవాడే, తొంభై ఎనిమిదేళ్లు, సరాసరి స్వర్గానికే వెళ్ళుంటాడు పుణ్యాత్ముడు అని అన్నాడు తన గదికి వెళ్ళబోతూ. ఎక్కడికి వెళ్ళమాకండి, రెండు నిమిషాల్లో కాఫీ కలుపుకొని తెస్తాను. అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ప్రాయశ్చిత్తం అన్నమాట ఇది అని నవ్వుకుంటూ లోపలికెళ్ళిపోయింది కమల. సుబ్రహ్మణ్యానికి ఆ రాత్రి ఇంకొక కలొచ్చింది. తను కమల కలిసి ఒకే రిక్షాలో ఎక్కడికో వెళుతున్నారట. టాప్ వేసిన రిక్షాలో కూర్చున్న కమల తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నవ్వుతూ ఉందట. తను కూడా నవ్వాడట. వెంటనే ఆమె రిక్షా ఆపించి తను దిగి తనని దిగమని, పరాయి ఆడదాన్ని చూసి నవ్వుతావా అని అంటూ ఆ చెంప ఈ చెంప చడ మడ వాయించిందట. బ్రహ్మచారి మఠంలో చెంపలు తుడుచుకుంటూ మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు సుబ్రహ్మణ్యం. ఇద్దరూ ఒకే రిక్షాలో వెళుతున్నారు. కమల తనను చూస్తూ నవ్విన మాట నిజం. దానికి సమాధానంగా తను నవ్వితే రిక్షా దిగల్లా తనను కొట్టాలా ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. నిజమే, ఆడదాని మనసు అర్థం చేసుకోవటం అంత సులభం కాదు సుమి అని అనుకున్నాడు సుబ్రహ్మణ్యం. మళ్ళీ తెల్లవారిందాకా అతనికి నిద్ర పట్టలేదు. చెంప మీద చేతిని తీసుకోలేదు. అలాగే మోకాళ్ల మధ్య తల పెట్టుకుని కూర్చున్నాడు. తెల్లవారుతూ ఉండగా ట్యాప్ దగ్గరికి వెళ్ళాడు ముఖం కడుక్కునేందుకు. కమల కనపడితే చూసేటందుకు కూడా. కమల కనపడలేదు. కానీ కమల తండ్రి కనపడ్డాడు. ఆయన సుబ్రహ్మణ్యాన్ని చూసి నవ్వుతూనే, నిన్న మా అమ్మాయి మీకేదో పెద్ద పని తగిలించిందట అని అన్నాడు. సుబ్రహ్మణ్యం హిహిహి అని నవ్వేసి ఊరుకున్నాడు. నాన్నోయ్, దానికి గాను ఒక కప్పు మంచి కాఫీ కలిపేసి ఇచ్చేశాను తెలుసా, మళ్ళీ క్షమాపణలు అనవసరంగా చెప్పావు నువ్వు అని అంది ఆమె లోపల్నుంచే. నవ్వాడు కమల తండ్రి. ఒసే సుశీల, బయటికి రా అని అన్నాడు వంటగది వైపు తిరిగి. హమ్మయ్యా అని అన్నాడు సుబ్రహ్మణ్యం అనుకోకుండా. ఇప్పటికి కాని ఆ కమలగారి పేరు తెలియలేదు అని అనుకున్నాడు. అతను అలా ఉండగానే సుశీల బయటికొచ్చింది. ఏమైందండి ఇప్పుడు, మీరు దేనికి హమ్మయ్య అన్నారు అని అడిగింది. సుబ్రహ్మణ్యం పెద్దగా అన్నానా? చచా, అసలు సంగతి కనుక్కొని చంపలు వాయించేలా ఉందే ఈ పిల్ల, అందులోనూ రాత్రి కలలో కూడా కొట్టింది. నేను చెప్పాను కదా, ఇదేనండి మా అమ్మాయి, జీడి పట్టుకుంటే వదలదు. చెప్పు నాయనా, ఎందుకు నువ్వు హమ్మయ్య అన్నావు, వెంటనే చెప్పేసే ఆయన నవ్వుతూ నడుం మీద చేతులు పెట్టుకుని నిలబడ్డాడు.
చెప్పేసేయండి. అరే నవ్వుతున్నాడు. నడుం మీద చేతులు పెట్టుకుని నిలబడ్డాడు అని అంది మరొక అడుగు ముందుకు వేసి. సుశీల వంట చేస్తూ వచ్చిందేమో, చేతిలో గరిట కూడా ఉంది. ఏమీ లేదండి, ఊరికే నోరు జారాను అని అన్నాడు గుండె కొట్టుకుంటూ ఉండగా. ఊరికే ఎందుకంటారండి, మీకేదో రిలీఫ్ దొరికినప్పుడే కదా అమ్మయ్యా అని అంటారు. వేరే ఏదో ఉంది కనుకే. మీరు పొందిన రిలీఫ్ ఏమిటో వెంటనే చెప్పేసినా సరే, లేదంటే ఈ పూట నా చేతి వంట రుచి చూసినా సరే రెండో దానికి జై కొట్టండి మాస్టారు అని అన్నాడు సుశీల తండ్రి. ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న పుట్టినరోజండి, అందుకని ఏదో ఒక అబద్ధం ఆడదామనుకున్నాడు. ఆయన పుట్టినరోజు కాబట్టి మీరు అమ్మయ్య అన్నారా? సుశీల పక్కున నవ్వింది. సుశీల తండ్రి నవ్వుతున్నాడు. ముఖం కందగడ్డలా చేసుకుని గదిలోకొచ్చేశాడు సుబ్రహ్మణ్యం. ముఖం కూడా కడుక్కోకుండానే లోపల తూము దగ్గరే కూర్చొని పళ్ళు బ్రష్ చేసుకుంటూ ఉంటే సుశీల తండ్రి రావచ్చా అండి అని అంటూ లోపలికొచ్చేశాడు. ఎలాగూ లోపలికొచ్చేశారు కదా అని సుబ్రహ్మణ్యం ఇంకేమీ మాట్లాడలేదు. నాకు ఒక్కతే కూతురయ్యా, తల్లి లేని పిల్లని నేనే అన్నీ అయి పెంచాను అని అన్నాడాయన. తనకెందుకు ఇవన్నీ అని అనుకున్నాడు సుబ్రహ్మణ్యం. ఇంకా కోపంగానే, అది కాస్త చిలిపి పిల్లయ్యా, నీ మనసుకేమైనా కష్టం కలిగిస్తే దాని బదులుగా నన్ను క్షమించండి. అది బిఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది తెలుసా అని అన్నాడు. ఏ క్లాస్లో పాస్ అయితే ఎవడికి కావాలట, బోడి క్లాస్, మేనర్స్ లేనప్పుడు అని అనుకున్నాడు సుబ్రహ్మణ్యం కసిగా. నేను చెప్తున్నది మీకు అర్థమవుతుంది కదా, మీరు మా అమ్మాయి చెప్పినట్లు మా ఇంటికి భోజనానికి రావాలి అని అన్నాడు. ఇవాళ హోటల్లో స్పెషల్ అండి, వెళ్ళకపోతే నాకు కష్టం, ఆ ప్రొప్రైటర్కి లాభం ఎలా చెప్పండి అని అందామనుకున్నాడు కాస్త కోపాన్ని కనుమరుగు చేసుకునే ప్రయత్నం చేస్తూ. మీరు రాకపోయారా? ఈ పూట నాకు మీతో పాటే హోటల్ భోజన ప్రాప్తి అని అన్నాడాయన. సుబ్రహ్మణ్యం తేలికగా నవ్వి welcome అన్నాడు. ఆ బోర్డేదో ఆ వాకిట్లోనే తగిలించేస్తాను, మీరే మా ఇంటికొచ్చేసేయండి మహాశయ. ఆయన మరొక మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శుక్రవారం రాత్రి మళ్ళీ కమల కలలో కనపడింది. తను భోజనం చేస్తుందట. పీట మీద కూర్చుని తల వంచుకొని ఎదురుగా కూర్చుంది కమల. మజ్జిగ పులుసు గిన్నెలో గరిట తిప్పుతూ ఏదో చెబుతూ నవ్వుతుందట. గర్జనలు వినపడసాగాయి. దాకో దాకో అంటున్న కమల, మా నాన్నొస్తున్నాడు దాకో, ఆయన నరమాంసం తింటున్నాడు అని కూడా అందట. భయంతో వణికిపోతూ గోడ మీద బల్లిలా అంటుకుపోయాడట. మెలకువ వచ్చింది. పడుకొని ఉన్నాడు.
సుశీల నాన్న గుర్తుకొస్తే చికాకేసింది. మర్నాడు సాయంత్రం దాకా అలా చికాకు పడుతూనే ఉన్నాడు సుబ్రహ్మణ్యం. ఆ చికాకుతోనే సినిమా చూసొద్దామని రామకృష్ణకు వెళితే అక్కడ పెద్ద నావల లైను కనిపించింది. బిక్కముఖం వేసుకుని చూస్తూ నిలబడ్డాడు. అప్పుడే అక్కడ సుశీల ప్రత్యక్షమైంది. భయం భయంగా చుట్టుపక్కల చూశాడు. ఆవిడగారి రాక్షస నాన్న ఎక్కడా కనపడలేదు. అమ్మయ్యా అని అనుకుందామని మళ్ళీ అది ఎక్కడ నోరు జారుతుందో అని పెదాలు పట్టున బెగపట్టుకొని నిలబడ్డాడు. మీకు టికెట్ కావాలా? సుశీల అడిగింది. అవునన్నట్లుగా తలాడించాడు. ఆ డబ్బులు ఇలా పారేయండి అని అంటూనే డబ్బులు తీసుకొని వెళ్ళి టికెట్ తీసుకొని వచ్చింది. తానే చొరవ తీసుకుని ఇద్దరి టికెట్లకు డబ్బులిస్తే చాలా బాగుండేదే అని చాలాసేపు మదనపడ్డాడు. లోపలికి వెళుతూనే ఇదిగో పదండి, అక్కడ రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి కదా అని అంది. సుబ్రహ్మణ్యం సుశీలను బుద్ధిమంతుడిలా అనుసరించాడు. కూర్చున్న వాళ్ల కాళ్లను తొక్కకుండా జాగ్రత్త పడుతూ వెళ్ళి సుశీల పక్కనే కూర్చున్నాడు. చెప్పండి అని అంది. కూర్చున్న తర్వాత సుశీల ఏం చెప్పమంటారు అని అన్నాడు తలెత్తకుండానే సుబ్రహ్మణ్యం. మాట మాత్రం కూడా సినిమాకి వెళుతున్నట్లుగా. ముందే చెప్తే ఇద్దరం కలిసే వచ్చేవాళ్ళమే కదా అని అంది. రాత్రి నాకు కలొచ్చిందండి అని అన్నాడు కాస్త ధైర్యం తెచ్చుకొని. ఏంటి మనిద్దరం ఇలా వచ్చినట్లా? కాదండి, నేను అన్నం తింటుంటే ఓ రాక్షసుడు నా మీద పడ్డాడట. నాకు భయం వేసి నేను గోడకు అతుక్కుపోయానట అని అన్నాడు బుద్ధిమంతుడిలా ముఖంలోకి చూస్తూ. అరే పాపం, జ్వరం కానీ రాలేదు కదా అని అంది చెయ్యి మీద వేసి చూస్తూ. లేదండి. అయితే ఒక పని చేయండి, ఈసారి ఆ రాక్షసుడు కనుక కనిపిస్తే నా పేరు చెప్పండి, పిల్లిలా అయిపోతాడు. వెంటనే భుజాల మీద వేసుకుని తీసుకుని వెళ్ళి మూసీలో పారేయండి, ఇంకెప్పుడు ఎవరి కలల్లోకి రాడు అని అంది. Thanks. మీ ఇంటి పేరేంటి అన్నాడు తన్మయంగా. అక్కర్లేదు, సుశీల రాణి అని చెప్తే చాలు అని నవ్వి సినిమాకి ముందుగా కోల్గేట్ టూత్పేస్ట్ చూపించారు. ఏవేవో పౌడర్లు చూపించారు. చారున్నర సిగరెట్ కూడా చూపించాక సినిమా కూడా మొదలుపెట్టారు. భయంకరమైన శబ్దం. ఓ పక్షి తన విశాలమైన రెక్కలూపుకుంటూ కొండల మీద గింగిరాలు కొట్టుకుంటూ తిరుగుతుంది. భయం గొలిపే మ్యూజిక్. నాకు భయం వేస్తుంది అని అంది సుబ్రహ్మణ్యం వైపుకు వంగుతూ సుశీల. పేరు మనసులోనే అనుకుంటూ ఉండండి అని అన్నాడు సగం కళ్ళు మూసుకొని గడుసుగా. మీ ఇంటి పేరు అని అడిగింది. అక్కర్లేదు, వట్టి సుబ్రహ్మణ్యమూర్తి అని అనుకోండి చాలు అని అన్నాడు నవ్వి. ఓ, మీ ఇంటి పేరు వట్టా అని అంది నవ్వుతూ సుశీల. సుబ్రహ్మణ్యం హాయిగా నవ్వాడు. సుశీల తలంటు పోసుకున్నదేమో. రాగి రంగు మెత్తటి జుట్టు చల్లటి గాలికి ఎగురుతూ ఉంది. దేవుడా, ఈ సుశీలను సుబ్రహ్మణ్యానికి భారీగా చేస్తే నీ కొండకు ఎన్నిసార్లు రమ్మంటే అన్నిసార్లు వస్తాను. సినిమా అయిపోయేంతవరకు ఆమెను దొంగచూపులు చూస్తూ జపం చేస్తూనే ఉన్నాడు. అసలు మధ్యలో ఆవేశం వచ్చేసి ఆమె భుజం మీదుగా చెయ్యి వేసి తన గుండెలకు హత్తుకొని, సుశీల, నువ్వు లేనిదే నేను బతకలేను, నువ్వే నా గుండెవని చెప్పాలి అని అనిపించింది. కానీ ఆ మధ్య సుశీల తనను ఎడాపెడా కొట్టిన కల గుర్తుకొచ్చి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. సినిమా అయిపోయిన తర్వాత ఇద్దరూ ఇంటికి నడిచారు. కొంపలో అడుగు పెట్టాడు. అంతవరకు తను భోజనం చెయ్యాలని కానీ, ఆ ఇంట్లో ఒక రాక్షసుడు ఉన్నాడని కానీ సుబ్రహ్మణ్యానికి గుర్తుకు రాలేదు. ఆ రెండూ గుర్తుకొచ్చేటప్పటికి ముందుగా నీరసం, ఆ పైన భయం, అవన్నీ అతన్ని ఆవరించాయి. దిగులుగా గది తలుపులు తెరుస్తున్న సుబ్రహ్మణ్యాన్ని, మీరు భోజనం చేయలేదు కదా, రండి మా ఇంటికి భోజనానికి, అన్నం తక్కువైతే అరడజను అరటిపండ్లు ఉన్నాయి అని అంది. నాకు ఆకలి కావటం లేదండి అని అన్నాడు. ఇంకా మా నాన్న కూడా భోంచేసి ఉండడు, అంతా కలిసే తిందాం అని అంది. అబ్బే వద్దండి, మా నాన్నను పిలుస్తాను ఉండండి. ఎందుకు వద్దండి నాన్నా అని పెద్దగా పిలిచింది. నేను వస్తాను కానీ మీరు వెళ్ళండి అని అన్నాడు. గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంటూ సుబ్రహ్మణ్యం భోజనం చేసొచ్చి పడుకుంటే నిద్ర పట్టలేదు. సుశీల కళ్ల ముందు కదులుతూ ఉంది. సుశీల తన అర్ధాంగి అయితే జీవితం జోడు గుర్రాల రథంలా పరిగెత్తాలంటే సుశీల తోడులోనే ఉంది, ఆమె సంతోషంలోనే ఉంది. పెద్ద ప్రోగ్రాం గండిపేటకు వేశాడు. రెండు రోజులు సెలవు వస్తే పెద్ద బోర్ అన్నాడు. పొద్దున్నే బయలుదేరి సాయంత్రం దాకా తనివి తీరా చల్లగాలికి తిరిగేసి వద్దాము అని అనుకున్నారు. ఏమేం చేసి తీసుకొని వెళ్లాలో కూడా నిర్ణయించుకున్నారు. అసలు అన్నీ తనే హోటల్ నుంచి తీసుకొస్తాను అని అన్నాడు. కానీ సుశీల మాత్రం ఇంట్లోనే చేస్తాను అని అంది. ఆమె మాటలు, ఆమె చూపులు గుర్తుకు తెచ్చుకుంటూ లైటు ఉంచుకునే సుబ్రహ్మణ్యం తెల్లవార్లు పడుకున్నాడు. అతని కళ్ల ముందు సుశీలే ఉంది. పట్టుకుచ్చులాంటి ఆమె జుట్టు గాలిలో మేఘాల్లా ఎగిరిపోతూ అతన్ని కప్పివేస్తుంది. ఆమె చారడేసి కళ్ల మీద నుంచి తన చూపుల్ని మరల్చుకోలేకపోతున్నాడు. సుశీల లేనిదే తను బతకలేడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సుశీలకు ఆమె తండ్రికి కూడా చెప్పేయాలి అన్నంత ఆవేశం వచ్చింది. అవును, ఏ ఆడపిల్ల తండ్రికి తనకి సంతోషం కలిగించబోతున్న మాటలు చెప్పలేడు కదా. టైం పన్నెండవుతూ ఉంటే బలవంతాన కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ ఆ రాత్రి నేను ఉన్నాను అని అంటూ ఒక కల వచ్చింది. అందులో జనం, పెళ్లి పందిరి, సన్నాయి మేళాలు, కమల పెళ్లి కూతురు, సుబ్రహ్మణ్యం పెళ్లి కొడుకు, తను లేచి ఒంగొని భూమిలోకి వంగిపోతున్నట్లుగా కూర్చున్న కమల మెడలో మంగళసూత్రాన్ని మూడు ముళ్ళు వేస్తున్నాడట. అక్షంతలు మీద పడుతున్నాయి. సన్నాయి మేళం, నవ్వులు, కేరింతలు, ఫోటోలు, ఎవరో డ్యాన్స్ కూడా వేస్తున్నారు. మరీ అంత సంతోషం ఆపుకోలేకపోయినట్లుగా మెలకువ వచ్చేసింది. లేచి కూర్చున్నాడు. గాలిలో తేలిపోతూ మంచం మీద కూర్చున్నాడు. అతనికి ఎప్పుడు తెల్లవారిందో కూడా తెలియలేదు. చేతిని మోకాలు మీద పెట్టుకుని చెంపను చేతిలో పెట్టుకుని ఆ కలలోనే తిరిగాడు. ఆ కలలోనే తిరిగాడు. సుశీల తలుపులు బాదటమే కాకుండా పెద్దగా పిలవను కూడా పిలిచింది. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. ఇవాళ మన ప్రోగ్రాం క్యాన్సిల్ మాస్టారు అని అంది. ఆమె చాలా హుషారుగా ఉన్నట్లుగానే అనిపించింది. ఎందుకు అని అన్నాడు నీరసపడిపోతూ సుబ్రహ్మణ్యం. మా బావొస్తున్నాడండి. అవునా, ఎందుకు? మా అత్తయ్య కూడా వస్తుంది, మామయ్య కూడా వస్తున్నారు. ఎందుకంటే మా బావైతే పని పాట లేక ఊరికినే వస్తున్నాడు. కానీ మా అత్తయ్య మామయ్య మాత్రం అబ్బబ్బా మీది వట్టి మట్టి బుర్ర, అన్నీ విపులంగా చెప్పాలి అని అంటూనే సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ పరిగెత్తింది. ఆ క్షణంలో సుబ్రహ్మణ్యం ముఖంలోనే రక్తాన్ని కూడా పీల్చేసుకున్నట్లుగా ఎర్రగా కందిపోయి ఉంది. సుబ్రహ్మణ్యం కల కలగానే మిగిలిపోయింది. కానీ సుశీలకు ఆమె బావతో వివాహం జరిగిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు కలల్లో కమలం. రచన పిఎస్ నారాయణ గారు.